Uncle ఒకసారి ఇటు, ఒకసారి ఇటు.
వెళ్ళు మావా, వెళ్ళు వెళ్ళు మావా.
కొత్తకోట ఎంత దూరం మేడం?
మేడం ఇక్కడ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది.
మేడం ఇక్కడ నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది.
ఐదారు ఉంటుందా? అవునా? ఎట్లా ఒక అడ్రస్ అంటే?
ఇట్లా స్ట్రైట్ వెళ్ళాలి మేడం. స్ట్రైట్ వెళ్ళి రైట్ సైడ్ తిరగండి. చక్కగా వెళ్ళిన తర్వాత ఎడం తిరిగితే సరిపోతుంది.
రైట్ సైడా?
Right side.
Okay.
ఇంకా ఆరు కిలోమీటర్లు ఉంటుంది.
మీరు వస్తారా ఏమన్నట్టు? మీరు వస్తారా ఏమన్నట్టు?
అంటే ఎస్.
మేము కొంచెం ముందరకు మేము పెబ్బేరు వెళ్ళాలి.
పెబ్బేరా?
పెబ్బేరు
రండి, దించుతా నేను. కొత్తకోట వరకు దించుతలేరండి. ఆ నుంచి ఆటో.
మీరు కొత్తకోట వరకు?
ఆ నుంచి ఎంత దూరం? కొంచెం దూరమే కదా.
ఇరవై కిలో ఇంకా పదహైదు కిలోమీటర్లు ఉంటుంది. పదహైదు
ఆడ వరకు దించుతలేరండి.
ఆడ వరకు దించుతలేరండి.
అవునా, నిజమా?
అంటే మీరు ఎవరో మీకు తెలియదు మేడం. అంటే మీరు ఎవరో మీకు తెలియదు మేడం.
అది మగాడ్రా బుచ్చా.
ఏం కాదులే రండి, నేను ఒక్కదాన్నే పోతున్నా కదా. గట్టిగా అనండి, గట్టిగా ఓపెన్ చేయండి, గుంజండి గట్టిగా.
అట్లని
పర్లేదు, నేను దించుతా.
ఎక్కడ వాళ్ళు మేడం? కొత్తకోట.
కొత్తకోట, కొత్తకోటలో మా మా వాళ్ళు ఉన్నారు.
అంత ఆరు కిలోమీటర్లు మేడం ఇక్కడ నుంచి. అంత ఆరు కిలోమీటర్లు మేడం ఇక్కడ నుంచి.
ఆరు ఉంటుందా? సీట్ బెల్ట్ పెట్టుకోరా, సీట్ బెల్ట్ పెట్టుకోరా.
ఎట్లా మేడం?
పెట్టుకున్నా.
Intelligent fellow.
ఎప్పుడు అలవాట్లేదు మేడం కారు ఎక్కడ.
ఇప్పుడు అలవాట్లేదు మేడం కారు ఎక్కడ.
ఏం చేస్తుంటారు?
ఏదో మేడం బతుకు తెరువు కోసం చేసుకోవాలి కదా మేడం, ఏదో ఒకటి ఫ్యాక్టరీలో చేస్తుంటాం.
ఫ్యాక్టరీలో చేస్తుంటారు.
హైదరాబాద్కి వెళ్ళి నుంచి వస్తున్నాం మేడం.
హైదరాబాద్ నుంచి వస్తున్నా.
మరెందుకురా నీకు?
చుట్టాలు ఇల్లు ఉన్నారు.
అవునా?
చిన్న ఫంక్షన్ ఉందంటే వచ్చిన.
కారు ఎక్కడం కొత్త కాబట్టి భయం భయంగా ఉంది మేడం. ఇక్కడ కొత్త కాబట్టి భయం భయంగా ఉంది మేడం.
ఏం భయం లేదు.
ఈ కాలంలో మనుషులు ఎట్లుంటారో చెప్పలేం కదా మేడం.
కాలంలో మనుషులు ఎట్లుంటారో చెప్పలేం కదా.
అట్లా అనుకుంటున్నా. మరి ఏమనుకోవద్దండి మేడం.
ఆ, ఏం లేదు. ఎంతమంది పిల్లలు?
ఆ, ముగ్గురు పిల్లలు.
ముగ్గురా? పెళ్ళిళ్ళు అయినాయా?
ఆ, ఇంకా కాలేదు. అదే వాళ్ళని ఒక ఇంటికి ఇద్దామనేది ఇలా పని చేసుకోవడానికి వచ్చాను.
ఆ, గట్టిగా
వాళ్ళని ఒక ఇంటికి ఇచ్చి పంప- వాళ్ళని ఒక ఇంటికి ఇచ్చి పంపిద్దామని, పెళ్లి చేసి పంపిద్దామని ఇక్కడ ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటూ వాళ్ళని ఒక ఇంటికి ఇచ్చి పంపిద్దామని, పెళ్లి చేసి పంపిద్దామని ఇక్కడ ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటూ.
ఉమ్, ఆహా, ఉమ్, ఆహా.
ఇంకా మా ఇంటి ఆవిడ అక్కడే ఊర్లో పొలాలు అవి చేసుకుంటుంది. పొల పనులకు ఆ, పొలాలకు వెళ్తుంది.
పొలాల్లోకి వెళ్తుందా? హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా మీకు?
ఆ, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేవు మేడం.
ఏం లేవా?
ఆ, అంతా బాగానే ఉంది.
షుగరు, బీపీ ఏం లేవా?
ఆహా, ఏం ఆ, ఏం లేదు. ఏం మేడం?
ఏం లే అడుగుతున్నా. నార్మల్గా ఉంటాయి కదా పెద్ద అయినా. ఏం లే అడుగుతున్నా. నార్మల్గా ఉంటాయి కదా పెద్ద అయినా.
ఏం లేవు మేడం.
ఎంత ఏజ్ ఉంటుంది మీకు?
మాకు నలభై ఏడు మేడం.
నలభై ఏడా?
నలభై ఏడు. అదే పిల్లలకు పెళ్లి చేయాలని ఇంకా కష్టాల్లో అయితే తిరుగుతూ ఉన్నాం మేడం.
మీ పేరు? ఉమ్.
ఏమీ ఏదైనా ఒక మంచి పని దొరుకుతుంది అనుకుంటే మాకు ఇచ్చే జీతాలు కూడా తక్కువనే ఉన్నాయి మేడం.
ఉమ్.
అట్లే చేస్తున్నాము మేడం. అటు సైడ్
ఉమ్. ఉమ్.
అటు సైడ్ వెళ్ళాము మేడం.
రైట్ సైడా?
ఆ, రైట్ సైడ్.
ఇట్లాగిలా కూడా చిన్న పని ఉంది, చిన్న పని.
ఇట్లా కూడా చిన్న పని, చిన్న పని.
ఆ, ఇటు వెళ్తే రాదు.
ఉమ్?
ఇటు వెళ్తే రాదు.
ఇక్కడ చిన్న పని ఉంది మా ఊర్లో దగ్గర. ఆడ ఒకరిని ఎక్కించుకోవాలి, ఎక్కించుకొని
లేదు మేడం, నేను మళ్ళీ ఊరికి వెళ్ళాలి మేడం, లేట్ అవుతుంది.
ఒక ఒక ఐదు నిమిషాల పని అంతేం లేదు.
మేడం, మళ్ళీ లేట్ అవుతుందేమో.
ఒక ఐదు నిమిషాలు అంతే.
ఒక ఐదు నిమిషాలు అంతే.
అంతేగా అంతేగా.
రైట్ సైడ్ రూట్ రాదు మేడం, ఇటు సైడ్.
ఒక ఐదు నిమిషాల పని ఉంది ఈడ.
మేము ఇక్కడ ఆపుతున్నారు మేడం, మేము ఇక్కడ ఆపుతున్నారు మేడం.
ఒక ఐదు నిమిషాల పని ఉంది, చిన్న పని ఉంటుంది.
మేము మళ్ళీ పెబ్బేరు పోవాలి మేడం, దానికోసం లేట్ అవుతుంది. పెబ్బేరు పోవాలి మేడం, దానికోసం లేట్ అవుతుంది.
ఏదో తేడాగా ఉందేంటి?
ఒక రెండు నిమిషాలు అంతే. హలో, ఆ భయ్యా, ఎంత ఏజ్ ఉంటుంది అన్నారు?
ఉమ్, నలభై ఏడు మేడం. ఏం మేడం?
నలభై ఏడు, forty seven, forty seven years.
ఫస్ట్ పైసలు పంపు నువ్వు.
దేనికి మేడం?
ఫోన్ మాట్లాడుతున్నా.
పైసలు అంటున్నారు.
ఫోన్ మాట్లాడు. తొందరగా పంపు పైసలు. పైసలు పంపిస్తేనే తీసుకొస్తా.
తొందరగా పంపు పైసలు. పైసలు పంపిస్తేనే తీసుకొస్తా.
నాకు అర్థం కాలేదు సార్.
రెండు కిడ్నీలు కావాలా? రెండు కిడ్నీలు కావాలా?
ఏందమ్మా కిడ్నీలు అంటున్నారు? ఏందమ్మా కిడ్నీలు అంటున్నారు?
ఒకటే అన్నారు కదా.
అమ్మా ఏమి కిడ్నీలు అంటున్నారు?
రెండు కావాలంటే రెండింటికి పంపు పైసలు, డబల్ పంపు.
రెండు కావాలంటే రెండింటికి పంపు పైసలు, డబల్ పంపు.
ఇప్పుడు పంపిస్తేనే వస్తా నేను, తీసుకొస్తా. మీ ఇష్టం, బాడీని తీసుకొచ్చి అప్ప చెప్తా, మీ ఇష్టం.
Back side. Ah, there, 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 there. See, see, see.
అమ్మ కాదు అమ్మ, డోర్ ఓపెన్ చేయమ్మా, నేను పోతాను. అమ్మా
సరే తీసుకొస్తున్నా.
డోర్ ఓపెన్
రెండు ఐదు నిమిషాల్లో వస్తా. ఐదు నిమిషాలు.
అమ్మ డోర్ ఓపెన్ చేయమ్మా, నేను పోతా.
డోర్ ఓపెన్ అవ్వదు, డోర్ ఓపెన్ అవ్వదు.
అబ్బో కమలా సార్.
లేకపోతామ్మా, నేను పోతామ్మా.
డోర్ ఓపెన్ అవ్వదు, డోర్ ఓపెన్ అవ్వదు.
ఆహా, మీరు ఎవరు నాకు తెలియదు, ఫస్ట్ చెప్పాను ప్లీజ్.
ఆగండి ఒక నిమిషం, ఈడ పని ఉంది, చిన్న పని చేసుకుని.
తీయమ్మా, నేను పోతామ్మా, నాకు భయం అవుతుంది.
అటు సైడ్ ఉంది డోరు.
లేదు నాకు రావడం లేదమ్మా.
లేదు.
తీయండి అమ్మా, పోవాలి, నేను పోవాలి. నేను అప్పుడే చెప్పాను కదమ్మా, మీరు ఎవరు తెలియదు అని చెప్పాను కదమ్మా.
లేదు ఏం కాదు.
తీయమ్మా ప్లీజ్ అమ్మా.
ఏం కాదు.
లేదు మీరు ఏదో కిడ్నీలు అంటుంటే నాకు భయం.
మీవి కావు, ఇక్కడ పని ఉంది నాకు, చిన్న పని.
లేదు కిడ్నీలు అంటుంటే నాకు భయం.
మీవి కావు, ఇక్కడ పని ఉంది నాకు, చిన్న పని.
పని ఉంది, ఆ పని మీద పోదాం నడు.
నేను ఫస్ట్ చెప్పాను కదమ్మా, మీరు ఎవరు పరిచయం లేదని భయం భయంగా ఉందని చెప్పాను.
మన చిన్న ఫామ్ హౌస్ ఉంది ఇక్కడ, పోదాం ఆడికి, పోయేసిద్దాం.
లేదు నేను ఇంటికి వెళ్ళాలమ్మా,
చిన్న ఫామ్ హౌస్ ఉంది, ఫామ్ హౌస్ కాడికి పోయేద్దాము.
లేక ఊరికి వెళ్ళాలమ్మా, లేట్ అవుతుంది.
ఏం లేదు నడుండి.
నాకు భయం ఉంది.
లేదు లేదు, డోర్ అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ కాదు.
డోర్ అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ కాదు.
డోర్ రాకుందమ్మా, మీరేనా తీయండి అమ్మా, నేను పోవాలి. అమ్మా అమ్మ భయం అవుతుందమ్మా.
ఇగో ఈమె ఆడ ముందరనే ఉంది ఫామ్ హౌస్ మాది, పోదాం పా.
అమ్మా డోర్ ఓపెన్ చేయమ్మా.
లేదు లేదు, లేదు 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 ఆపండి కారా, మీరు తీయండి, ఆగండి.
డోర్ ఓపెన్ చేయమ్మా, పోవాలమ్మా. అమ్మా అమ్మ తీయమ్మా, తీయమ్మా, పోవాలమ్మా.
లేదు ఇగో ఇక్కడ మా ఫ్యాక్టరీ ఉంది, ఫ్యాక్టరీ కాడికి పోదాం పా.
అమ్మా వద్దమ్మా, నేను పోతామ్మా.
లేదు
అమ్మ నేను పోతా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, ఓపెన్ అది రాకుందమ్మా, తీయమ్మా.
రాదు, డోర్ రాదు నీకు అది. రాదు రాదు
రాకుందమ్మా,
రాదు రాదు.
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
మమ్మల్ని మొక్కుతామ్మా, తీయమ్మా.
లేదు.
అమ్మా మొక్కుతామ్మా, తీయమ్మా, నేను పోతామ్మా. అమ్మా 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 ఎవరు లేరమ్మా, తీయమ్మా. అమ్మా తల్లి తీయమ్మా, నేను పోతాను. తల్లి డోర్ ఓపెన్ చేయమ్మా, తల్లి తల్లి ప్లీజ్.
నేను ఆడ ఒప్పుకొని వచ్చి నా కిడ్నీలు అమ్ముతాను. నేను ఆడ ఒప్పుకొని వచ్చి నా కిడ్నీలు అమ్ముతాను. కిడ్నీలు అమ్ముకుంటాను.
నేను మొత్తుకుంటా, గట్టిగా అరుస్తామ్మా.
నేను కిడ్నీలు అమ్ముకుంటా.
ఆహా, వద్దమ్మా.
జాబ్ ఏం చేయను నేను.
ఆడపిల్లలు ఉన్నారమ్మా, ప్లీజ్ అమ్మా, తీయమ్మా.
ఎవరుంటేంది?
లేదమ్మా, మొక్కుతామా నీకు, మొక్కుతామా, ప్లీజ్ అమ్మా. లేదమ్మా, మొక్కుతామా నీకు, మొక్కుతామా, ప్లీజ్ అమ్మా, తీయమ్మా, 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 నేను పోతామ్మా.
ఆహా, లేదు లేదు, రాదది. నువ్వు ఎంత ట్రై చేసినా రాదది.
రాదది, నువ్వు ఎంత ట్రై చేసినా రాదది.
అట్లా అట్లనే ఉంది అట్లా.
అట్లా కూడా రాదది.
అమ్మ, తీయమ్మా, ఇట్లా
లేదు, మీరు అవన్నీ ఆగండి, గిడ పని ఉంది, చేసుకొని వద్దాం ఆగురి.
లేదా తీయమ్మా, నేను పోతామ్మా, నాకు ఆడపిల్లలమ్మా.
ఆహా, ఒక ఒక కిడ్నీ ఇవ్వండి, రెండు కిడ్నీలు ఏమొద్దు, నేను చెప్పిన ఆల్రెడీ. ఆ పైసలు పంపిస్తా అన్నారు నాకు.
లేదా మీరమ్మా,
ఒక ఒక కిడ్నీ ఇవ్వండి, రెండు కిడ్నీలు ఏమొద్దు, నేను చెప్పిన ఆల్రెడీ. ఆ పైసలు పంపిస్తా అన్నారు నాకు.
లేదా మీరు
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
ఏమనుకోద్దమ్మా, వద్దమ్మా, నాకు భయం ఉంది. అప్పుడే చెప్పాను భయం అవుతుందమ్మా, నేను ఎక్కనమ్మా అన్నా కూడా మీరు ఎక్కించారమ్మా.
రెండు నిమిషాలు పని చేసుకొని వద్దాం.
ఆ, అమ్మా వద్దమ్మా, తీయమ్మా. మీకు మైండ్ ఉందమ్మా అసలు? చెప్పాను కదమ్మా అప్పుడు వద్దని చెప్తే కూడా తల్లి మీరు వినకుండా ఎక్కిచ్చేస్తే నాకు భయం అవుతుంది, వద్దమ్మా, తీయమ్మా.
లేదు లేదు.
అమ్మమ్మ తీయమ్మా, నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తామ్మా వీటికి అట్లా చేస్తే.
పోలీస్ కంప్లైంట్ ఇస్తామా వీటికి అట్లా చేస్తే.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇచ్చుకో, ఏమని ఇస్తావు?
లేదా ఇస్తామ్మా.
ఏమని ఇస్తావు?
ఇస్తా, మీరు ఆపితే నేను పోతామ్మా, లేకుంటే ఏం లేదు, మేము ఇంటికి వెళ్తామ్మా. మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారమ్మా.
ఎవరున్నా నేను నాకు ఒక కిడ్నీ కావాలి, నాకు యాభై వేలు ఇస్తాను అన్నాడు.
ముగ్గురు ఆడపిల్లలమ్మా. అమ్మమ్మ,
లేకపోతే నువ్వు ఈ యాభై వేలు, లేకపోతే నువ్వు ఈ యాభై వేలు.
అయినా మా కిడ్నీలతో మీ- మీరెందుకు మా వ్యాపారం చేస్తున్నారు తల్లి? ఆ, వద్దమ్మా, వద్దమ్మా.
మీరు అట్లా ఇంకా అవన్నీ క్వశ్చన్స్ అడిగితే నేను ఇంకా రెండు కిడ్నీలు కూడా ఇచ్చేసేస్తా.
వద్దమ్మా, వద్దమ్మా, ప్లీజ్, అమ్మా, దించమ్మా, దించమ్మా, పోతామ్మా.
మరి అవన్నీ అడగొద్దు.
మళ్ళీ ఆహా, మీరు ఎందుకమ్మా ఇట్లా చేస్తున్నారు మా జీవితాలతో? ఇట్లా మా లాంటి అమాయకులను క- ఉసురు తిన్నికుంటే ఎట్లమ్మా తల్లి?
లేదు లేదు.
తీయమ్మా, తీయమ్మా, నేను పోతా అమ్మా, ప్లీజ్ అమ్మా, తెలుసమ్మా.
అరే తెరవకది.
ఇలా పోవాలమ్మా, తీయమ్మా.
రాదు మీకు, తె- తెరిస్తే రాదు అది.
వాళ్ళ తెలివి లేకుండా ఇట్లా చేస్తే ఎట్లమ్మా, మేము ఎట్లా బతకాలమ్మా? ఆ, ఏదో బతుకుదామని ఇట్లా మా- మా ఇంటి ఆవిడ అప్పుడే చెప్పింది, వద్దు నాయనా నా మాట విను. మా పిల్లలు కూడా మొత్తుకున్నారు.
మరి ఎందుకు ఎక్కినావు కారు?
మీరే ఎక్కమన్నారు కదా మేడం, కొత్త కోటకు అని చెప్పి అన్నారు. మేము పెబ్బేరు పోవాలంటే అట్లే పోతాను నేను ఎక్కడని మీరే అన్నారు కదమ్మా.
మరి ఎందుకు ఎక్కినావు? నేను ఇప్పుడైతే నిన్ను తీసుకోపోతున్నా, కిడ్నీలు అమ్ముకుంటా, ఏమన్నా చేసుకోను.
అమ్మా, అమ్మా, వద్దు, తల్లి, తల్లి,
నువ్వేం చేసినా నేను కారు ఆపా.
ప్లీజ్ అమ్మా, నీకు మొక్కుతామ్మా.
కారు ఆపను నేను.
అమ్మా, అమ్మ, అమ్మ, తీయమ్మా, నేను కంప్లైంట్ చేయను ఏమి తల్లి, నేను మొక్కుతా, నీ కాలు పట్టుకో తల్లి, తీ తల్లి, తీ తల్లి.
నేను కంప్లైంట్ చేయను తల్లి, నేను మొక్కుతాను, కాలు పట్టుకో తల్లి, తీ తల్లి, తీ తల్లి.
ఏమైందిరా?
అమ్మా ప్లీజ్ అమ్మా, తల్లి, తల్లి, తీ తల్లి. మళ్ళీ మీరు అప్పుడు ఎందుకు ఎక్కించారమ్మా? మైండ్ ఉన్న ఉందా కొంచెం కూడా లేకుండా అనవసరంగా మీరు ఏదో ఎక్కిస్తాను, ఆ కొత్త రోడ్లో అదే రూట్లో పోతున్నాం పెబ్బేరు అని చెప్పి మీరు అన్నందుకే కదా తల్లి ఎక్కినా నేను.
నాకు ఇప్పుడు కిడ్నీ కావాలి.
నాకు ఇప్పుడు కిడ్నీ కావాలి.
అమ్మా, అమ్మ వద్దమ్మా, ఇట్లా పనులు చేయొద్దండి అమ్మా. అయ్యో.
నాకు ఇప్పుడు కిడ్నీ కావాలి.
అమ్మా, అమ్మ వద్దమ్మా, పోవాలమ్మా, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారమ్మా, బతకాలమ్మా. అమ్మ వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి తల్లి, తల్లి, తీ
సరే దించుతా, దించుతావు, దించుతావు, దించుతావు. ఇదంతా కార్లా వీడియోలు చేస్తుంటా నేను, తెలుసా? వీడియోలు, ప్రాంక్ వీడియోలు అంటే
తెలియదు మేడం, తెలియదమ్మా, ఎప్పుడు వినలేదు.
ఆ?
ఆ, వినలేదు.
కార్లా వీడియోలు చేస్తుంటా, తెలియని వాళ్ళ కార్లు ఎక్కొద్దని.
ఆ, వీడియోలు తీస్తారమ్మా?
ఇదంతా ఉట్టిదే.
అబ్బా, ఎంత మళ్ళీ భయపడిచ్చారమ్మా.
దించుతా.
అబ్బా, ఎంత మళ్ళీ భయపడించారమ్మా.
నమ్మిరా మీరు నిజంగానే?
ప్రాణాలు లేచిపోయినాయమ్మా, ముందే ప్రాణాలు లేచిపోయినాయి, పై ప్రాణాలు పైనే పోయినాయి.
ఉమ్.
నాకు నా కుటుంబమే గుర్తొచ్చింది తల్లి, కుటుంబమే గుర్తొచ్చింది తల్లి.
మరి ఇంకో ఎవరి కార్లు ఎక్కువ ఇంకోసారి.
ఆహా, ఎక్కను తల్లి ఇంకా, ఎప్పుడు ఎక్కను తల్లి ఇంకా.
మా ఛానల్కి హాయ్ చెప్పు ఒకసారి.
ఎక్కడుందమ్మా చాలా?
ఇక్కడ.
హాయ్.
ఓకే, ఓకేనా?
హాయ్.
ఎక్కువ ఇంకోసారి ఎవరి కార్లు.
ఆహా, ఎక్కను తల్లి.